ఇప్పుడు బీహార్కు సంబంధించిన విషయంలో ఆ సైటు ఎందుకు మూసేసారనే అంశం మాట్లాడుకునే ముందు బీహార్లో ఈ ఓటర్లకు సంబంధించినటువంటి సర్వే ఇంతకుముందు జరిగింది, ఎన్ని రోజులు జరిగింది?
ఓకే, ఎస్, మంచి పాయింట్,
ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు ఒకవేళ అడిగి సమాచారం అడిగితే ఎన్ని రోజులలో ఇస్తామని అంటున్నారు? వాళ్ళు అంటున్న ముప్పై రోజులు అరవై రోజులలో నిజంగా దేశవ్యాప్తంగా తొలగించిన ఓటర్లను మళ్ళీ కలపడమా లేకపోతే దాని మీద రివ్యూ ఇవ్వడం అనేది సాధ్యమవుతుందా? అప్పుడు సర్వే చేసినప్పుడు ఏమేమి తీసుకొని ఎన్ని రోజులు పట్టింది దానికి? అప్పుడు అంత టైం పట్టినప్పుడు ఇప్పుడు మాత్రం ముప్పై రోజులు ఎట్లా చేస్తామంటున్నారు?
ఇది మంచి క్వశ్చన్. వాస్తవంగా దీని గురించి ఎవరు మీడియాలో కూడా మాట్లాడట్లే. రెండు వేల మూడులో బీహార్లో ప్రత్యేక సవరణ చేసినప్పుడు నాలుగు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు బీహార్లో. అప్పుడు రెండు సంవత్సరాలు జరిగింది ఈ సర్వే మొత్తం, ఇల్లు సర్వే జరిగింది, వెరిఫికేషన్ జరిగింది, వలస ఎవరు పోయారని జరిగింది.
అవును,
అవంతా జరిగిన తర్వాతనే రెండు సంవత్సరాల తర్వాత ఓటర్ లిస్టు అయింది.
ఎస్,
అప్పుడు ఎలక్షన్కి ఎలక్షన్కి మధ్య ఐదు సంవత్సరాల గ్యాప్లో ఇది చేశారు. అంటే ఏ ఎలక్షన్కి ఇబ్బంది రాకుండా చేశారు.
డిస్టర్బెన్స్ అవును.
కానీ ఇప్పుడు జరిగేది అలా కాదు. ఇప్పుడు ఏడున్నర కోట్ల మంది ఓటర్లు ఉన్న బీహార్కి జూన్ ఇరవై నాలుగో తారీఖును నోటిఫికేషన్ ఇస్తావు, ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేస్తావు, ఆగస్టు ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేయాలంటావు. అంటే ముప్పై రోజుల సమయంలో ఏడు కోట్ల మంది వెరిఫికేషన్ ఎట్లా సాగిద్ది? అప్పుడు నువ్వు రెండు సంవత్సరాలు అదే బీహార్లో నాలుగు కోట్ల మందికే చేసినప్పుడు ఏ జూన్
జూనా జూలైయా? జూన్ నుండి ఆగస్టు వరకు అంటే రెండు నెలలు అవుతుంది కదా.
జూ జూనులో నోటిఫికేషన్ ఇచ్చింది, జూలై నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ అయింది.
ఓకే.
సో వెరిఫికేషన్కి దానికి మధ్య వన్ మంత్ ఇచ్చారు దీన్ని మొత్తం ప్రిపరేషన్ కోసం. ఇక్కడ సమస్య ఏంటంటే ముప్పై రోజుల్లో ఎట్లా సాధ్యమవుద్ది అనేది, ఏడు కోట్ల మందిని ముప్పై రోజుల్లో చేయటం అనేది సాధ్యమా? ఎందుకు ఇంత అడావుడి అనేది ప్రశ్న. పోనీ మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి బీహార్లో, ఎలక్షన్ ముందు ఎందుకు?
అవును.
ఇప్పుడు ఎలక్షన్ ముందే ఎందుకు విదేశాలు గుర్తొచ్చినాయి? ఎలక్షన్ ముందే చనిపోయిన వాళ్ళు ఎందుకు గుర్తొచ్చారు? ఎలక్షన్ ముందే డబుల్ ఓటింగ్ అనేది ఎందుకు గుర్తొచ్చింది? మేలో జరిగిన, ఏప్రిల్లో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్కి ఎందుకు గుర్తు రాలే? నువ్వు దానికి ముందు చేయొచ్చు కదా. చేసేటప్పుడు bjp సీట్లు పోతాయి అక్కడ, ఓపెన్ అదే.
ఎస్,
బీహార్లో ఆర్ ఆర్జేడీ కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు గెలిచింది జేడీ జేడీ జేడీయూస్ ప్లస్ అది వాళ్ళ వల్లనే ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉంది.
అధికారంలో అవును.
అప్పుడు నీకు గింట చేసినట్టయితే ఈ అధికారం కూడా పోయేదే, కానీ అప్పుడు చేయలే, ఇప్పుడు చేస్తుందంటే అనుమానం అదే.
ఓకే.
సో బీహార్ సంబంధించిన అడావుడి ఎంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ అంటే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ బీహార్లో ఎవరికి మూడు శాతం మంది కూడా తమ బర్త్ని రిజిస్ట్రేషన్ చేసుకోలే. అత్యధిక వెనుకబడ్డ ఎడ్యుకేషన్లో వెనుకబడ్డ, అక్షరాస్యతలో వెనుకబడ్డ రాష్ట్రం బీహారు. అక్కడున్న మాజీ ఎలక్షన్ కమిషన్ ఒక ఆయన చెప్పిండు, నాకే బర్త్ సర్టిఫికేట్ లేదు, నేనే తేలేను, మిగతా వాళ్ళు ఎట్ట తెస్తారని మాజీ ఎలక్షన్ కమిషనర్ మాట్లాడిండు. బీహార్ ఉన్న సామాజిక బౌద్ధిక కోణంలో చూసినప్పుడు ఎడ్యుకేషన్ లేదు, ఎవరు సమర్పించలేడు. తర్వాత వలసవాదం అనేది బీజా బీహార్కి ఒక పెద్ద ఇష్యూ.
బీహార్లో అవును.
ఎక్కువ శాతం మంది, యాభై లక్షల మంది వివిధ రాష్ట్రాలకు వాళ్ళు వలసపోతారు.
ఇక్కడ హైదరాబాద్లో కూడా చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ తీసేస్తున్నాం.
ఉమ్.
వాళ్ళు చూపించిన దాంట్లో ముప్పై ఆరు లక్షలు ఆల్రెడీ ఉన్నాయి లిస్టులో.
ఉమ్.
వాళ్ళు పోతారు, మళ్ళీ ఒక సంవత్సరానికి పోతారు. కానీ ఎలక్షన్ కమిషన్ యొక్క నిబంధనలు ఏంటి? నువ్వు నివాసం, స్థిరమైన నివాసం ఉన్నోడికి ఓటు ఇవ్వాల్సిందే.
ఇప్పుడు ఒకవేళ ఇక్కడ బీహార్ ఎలక్షన్స్లో ఇప్పుడు మీరు అంటున్నట్టుగా స్థానికత వాళ్ళు జరుగుతున్న సర్వే జరుగుతున్నప్పుడు వీళ్ళు బీహార్ హైదరాబాద్లో బతుకుతున్నాడు, ఇక్కడ లీవ్ ఇయ్యడు కంపెనీ, ఇక్కడ నుండి ఆయన బీహార్కి వెళ్ళడానికి టైం లేకపోతే ఈయన వెళ్ళకపోతే అక్కడ ఓటు పోతే ఈయనకు ఇక్కడ హైదరాబాద్లో ఓటు ఉండదు, అక్కడ ఓటు ఉండదు.
ఎస్, అవును అవును ఉండదు.
మరి ఈయన పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈయన రోహింగ్యా కింద పడతాడా, లేకపోతే ఈయన అసలు ఈ దేశ వాసుడేనా కాదా? ఈయన పరిస్థితి ఏంది? బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళ పరిస్థితి.
ఇదే సమస్య. ఈ బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళంతా యాంటీ జేడీఎస్ ఉన్నారు, నితీష్కి యాంటీగా ఉన్నారు, బీజేపీకి యాంటీగా ఉన్నారు.
ఓకే.
అక్కడ ఉపాధి కల్పించడం అనేది వైఫల్యం.
ఆహా, ఓకే. అవును,
వీళ్ళంతా ఉపాధి లేకనే వివిధ రాష్ట్రాలకు వచ్చారు.
వలస వచ్చారు. అవును.
వలస వచ్చిన వాళ్ళందరినీ ఇప్పుడు అక్కడికి పోయి అప్లికేషన్ పెట్టుకోవాలంటే పోడు, ఓటు ఉంటేది లేకపోతే ఏంది బతుకు తెరువుకు వచ్చినోడికి ఓటు వల్ల ఏమొస్తుంది?
అంతే.
అక్కడ తను పోయినా ఏ అభిప్రాయం ఓటేసినా తనకు అనుకున్న పరిపాలన ఏమీ లేదు, తన డిమాండ్లు ఏమి నెరవేరినప్పుడు ఇక్కడ నుండి కష్టపడి డబ్బులు పెట్టుకుని పోయి ఓటేయాల్సినంత అవసరం లేదు అనే ఫీలింగ్ వలస వాళ్ళకు ఉంది. లేదు వీళ్ళు పోయి నిరూపించుకుందాం అన్న అక్కడ టైం లేదు, ముప్పై రోజుల టైంలో ఉంది.
ఓకే. అవును.
లేవని చెప్తుంది, లేకపోతే నువ్వు టెక్నికల్గా సైట్లో అప్లికేషన్ చేయి, ఫిజికల్ వెరిఫికేషన్కి రమ్మని చెప్తుంది. వీళ్ళ సైట్లో వెరిఫికేషన్ చేసేంత పరిస్థితి వీళ్ళకు ఉందా?
అసలు సర్వే చక్కగా ఉండదు.
ఆ సర్వీస్ ఉందా?
లేదు.
కాబట్టి అంతిమంగా వలస ఎవరైతే వివిధ రాష్ట్రాలకు పోయారో వాళ్ళందరూ ఓట్లు కోల్పోతారు. వీళ్ళు విదేశీయులా? వీళ్ళు ఇండియన్సే కదా.
అవును.
ఈ పేరుతోటి ఇండియన్స్ యొక్క ఓట్లు మొత్తం దొంగతనం జరుగుతుందనేది మాట వాస్తవమే. రాహుల్ గాంధీ కర్ణాటక దొంగతనం అన్నాడు, నేనంటున్నా బీహార్లోనే ఓట్ల చోరీ జరుగుతుంది. అరవై ఐదు లక్షల మంది ఓట్ల చోరీలో నువ్వు అరవై ఐదు లక్షల మందిలో సగం తీసేస్తే చెప్పు ఎవరు విదేశాలో చెప్పు, లేదు ఎవరు చనిపోయారో చెప్పు. అది ఇవ్వకుండా ఈసీ దాస్తుంది అనేది ఒక ఇష్యూ.